కుల్లు నఫ్సిన్ జాయికతుల్ మౌత్ వఇన్నమా తువఫౌన ఉజూరకుం యౌమల్ ఖియామా ఫమన్ జుహ్జియ అనిన్ నార్ వ ఉద్ఖిలల్ జన్నత ఫఖద్ ఫాజ్. ప్రాణమున్న ప్రతి జీవి మరణ రుచి చూడాల్సిందే. నువ్వు ఎన్ని కోట్లైనా కూడబెట్టు, ఎన్ని పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అయినా నిర్మించు, ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ అయినా మెయింటైన్ చేయి, ఒక రోజు నువ్వు చచ్చిపోవటం గ్యారంటీ. నీవు చేసిన ప్రతి దానికి ప్రళయ దినం రోజున ప్రతిఫలం పొందుతావు అన్నాడు. ఫమయ్యామల్ మిస్కాల జర్రతిన్ ఖైరయ్యరా వమయ్యామల్ మిస్కాల జర్రతిన్ షర్రయ్యరా. రవ్వంత రవ్వంత పాపం కూడా విడిచిపెట్టను. నువ్వేం చేశావు, ఏం చేశావు, ఏం చూశావు, ఎక్కడ ఎవరితో మాట్లాడావు, ఎంతమందికి ద్రోహం చేశావు, ఎక్కడ అబద్ధాలు ఆడావు, ఎక్కడ ఏం చేశావు, టోటల్ నీ లైఫ్ మొత్తం ఊహ తెలిసిన కాడి నుంచి నీ ఊపిరి ఆగిపోయేదాకా, పడక మీద లేచిన కాడి నుంచి నువ్వు పాడె మీదకి ఎక్కేదాకా టోటల్ నీ లైఫ్ మొత్తం కూడా రికార్డెడ్గా ఉంది అన్నాడు. ఏం చెప్తావు ఆ రోజున? ఆ రోజు నీ కులం పనికి రాదు, నీ బలగం పనికి రాదు. అబ్బో నీకు ఊరు మొత్తం చుట్టాలే ఉన్నారు, అబ్బో విజయవాడలో సగం ప్రాపర్టీ ఉందనుకున్నాం, పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు ఎంపీలతో సెంట్రల్ మినిస్టర్లతో పరిచయాలు ఉండయి అనుకున్నాం. చచ్చిపోతే ఎవ్వడో పనికిరాడు. కట్టుకున్న భార్య రాదు, కడుపున పుట్టిన బిడ్డలు రారు, తోడ పుట్టినటువంటి అన్నదమ్ములు రారు. ఒంటరిగా వచ్చావు, ఒంటరిగా వెళ్ళిపోతావు. కానీ ఏ రోజైనా ఆలోచించావా, నన్ను నా స్వామి అల్లాహ్ సుబ్హానహు తఆలా ఎందుకు పంపించాడు, నా జీవితాన్ని అల్లాహ్ సుబ్హానహు తఆలా ఇష్టపడతాడా లేదా అనేటువంటి దృక్పథం లేకుండా లేచిన పొద్దు మొదలుకొని హరామైనా పర్వాలేదు, హలాలైనా పర్వాలేదు, ఎవరిదైనా పర్వాలేదు, డబ్బులు సంపాదించాలి అనేటువంటి ఏకైక లక్ష్యం. జుమాలు ఎక్కొట్టేసి, ఫర్జ్ నమాజ్లు ఎక్కొట్టేసి, ఉపవాసాలు ఎక్కొట్టేసి, నలుగురు కోసం, లోకుల కోసం అస్తగ్ఫిరుల్లా చారో క్యా బోల్తే కి బచ్పన్ సే హమే వైసా కర్తే నా, అబ్ బదిలే తో క్యా బోల్తే కి అస్తగ్ఫిరుల్లా. లోకుల కోసం బ్రతుకుతావా, లోకాల స్వామి కోసం బ్రతుకుతావా, నువ్వే డిసైడ్ చేసుకో.